నటుడు శ్రీకాంత్ కుమారుడు రోషన్ నాలుగేళ్ల విరామం తర్వాత చాంపియన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. డిసెంబరు 25న విడుదల కానున్న ఈ పీరియాడిక్ చిత్రం నుంచి తొలిపాట Gira Gira Gingirigire తాజాగా రిలీజ్ అయింది. నటుడు శ్రీకాంత్ కొడుకు రోషన్ బాలనటుడిగా కాస్త పరిచయమే. Rudhramadevi మూవీలో అలా నటించాడు. కాస్త పెద్దోడు అయిన తర్వాత Nirmala Convent చిత్రంతో హీరో అయ్యాడు. 2021లో పెళ్లి సంద అనే సినిమా చేశాడు. దీనితోనే శ్రీలీల హీరోయిన్గా టాలీవుడ్కి పరిచయమైంది. ఈ మూవీ తర్వాత శ్రీలీల వరుస ప్రాజెక్టులు చేస్తూ స్టార్ అయిపోయింది. రోషన్ మాత్రం మరో మూవీ చేయలేకపోయాడు. ఇన్నాళ్లకు ఓ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయ్యాడు. అదే చాంపియన్. డిసెంబరు 25న థియేటర్లలోకి రానున్న ఈ సినిమాని పీరియాడిక్ బ్యాక్డ్రాప్ స్టోరీతో తీస్తున్నారు. Pradeep Advaitham దర్శకుడు కాగా మలయాళ బ్యూటీ Anaswara Rajan హీరోయిన్. ఈమెకు ఇదే తొలి తెలుగు మూవీ. విడుదలకు మరో నెల ఉన్న నేపథ్యంలో ప్రమోషన్స్ మొదలుపెట్టారు. తొలి పాటని రిలీజ్ చేశారు. Gira Gira Gingirigire అంటూ సాగే రామ్ మిర్యాల పాడిన ఈ మెలోడీ సాంగ్ వినసొంపుగానే ఉంది. చాలా కాలం తర్వాత రోషన్ రీఎంట్రీ ఇస్తున్న చాంపియన్ సినిమాపై ఆసక్తి నెలకొంది. తాజాగా విడుదలైన తొలిపాట ప్రేక్షకులను అలరిస్తుండగా సినిమా డిసెంబరు 25న థియేటర్లలోకి రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.